Hi friends, welcome to Vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే Telangana State Board of Intermediate hall tickets అనేవి నాకు చాలామంది అడగటం అనేది జరుగుతుందన్నమాట, కామెంట్ చేయటం జరుగుతుంది. అసలు తెలంగాణ ఇంటర్మీడియట్ హాల్ టికెట్లు ఆన్లైన్లో విడుదల అయినాయా, అయితే మనం ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చో ఇప్పుడు మనం తెలుసుకుందాం అన్నమాట. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేది అర్థం అనేది కావటం అనేది జరుగుతుందన్నమాట. ఇప్పుడు మనం డైరెక్ట్ తెలంగాణలో ఇంటర్మీడియట్ హాల్ టికెట్లు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ప్రస్తుతం మనం తెలుసుకుందాం అనమాట. ఫస్ట్ మీరు డైరెక్ట్ గూగుల్లో టీఎస్బీఏ అంటే అక్కడ ఇక్కడ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకునే బదులు మీరు అఫీషియల్ వెబ్సైట్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అదేంటంటే నేను ఇక్కడ చూపిస్తాను. డైరెక్ట్ టీఎస్బీఎస్సి వెబ్సైట్లకు అనేది వచ్చేసాను మీరు. నేను డైరెక్ట్ గూగుల్లో టీఎస్బీఈ అంటే Telangana State Board of Intermediate Education యొక్క వెబ్సైట్ చూపిస్తాను, అక్కడ వచ్చేసేయండి. నేను చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ కనబడుతుంది చూడండి, టీఎస్బిఎస్సి గుడ్ గవర్నెన్స్ అనేది. దీనిపైన క్లిక్ చేయాలన్నమాట. దీనిపైన క్లిక్ చేస్తే మనకు ఒకటి అనేది రావటం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మీకు ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్ డైరెక్ట్ ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి అనేది మీకు ఇక్కడ నోటీస్ అనేది రావటం అనేది జరుగుతుంది అనమాట. ఇక్కడ ఐపీఎఫ్ఎస్సి మార్క్స్ మెమో రిజల్ట్, ఇక్కడ తర్వాత నోటిఫికేషన్ కనబడుతుందా, ఈ ప్లేస్లో అనేటి మీకు హాల్ టికెట్లు అనేటివి రావటం అనేది జరుగుతుంది. నాకు చాలామంది అడిగారు హాల్ టికెట్లు వచ్చాయంటే ప్రస్తుతానికి రాలేవు, రేపు వస్తాయన్నమాట. దీనికి సంబంధించిన ప్రెస్ నోట్ ఒకటి మనకు ఈరోజు పేపర్లో రావటం అనేది జరిగింది. అదేంటో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈరోజు మనకు న్యూస్ పేపర్లో ఆర్టికల్ అనేది రావటం అనేది జరుగుతుంది. రేపు ఇంటర్ హాల్ టికెట్లు విడుదల. హైదరాబాద్ ఇంటర్ వార్షిక పరీక్షలో హాల్ టికెట్లు సోమవారం విడుదల కానున్నాయని ఇంటర్ బోర్డు వెబ్సైట్లో హాల్ టికెట్లు పొందుపరుస్తారు. ఈ నెల 28 నుంచి మార్చి 19 వరకు వార్షిక పరీక్షలు జరుగుతాయి. ఈ ఏడాది పరీక్ష కోసం ఇక్కడ చూడండి, 1521 ఎగ్జామినేషన్ సెంటర్లు అనేది తెలంగాణ ప్రభుత్వం మనకు అనేది ఏర్పాటు చేయటం అనేది జరిగింది. అదేవిధంగా 9.8 లక్షల మంది విద్యార్థులు ఈ పరీక్షకు హాజరు కానున్నారు అనమాట. అంటే మనకు ప్రస్తుతం తెలుసున్న దాన్ని బట్టి హాల్ టికెట్లు అనేటివి ఇంకా విడుదల కాలేవన్నమాట. రేపు సోమవారం అనేది మీకు హాల్ టికెట్లు అనేది విడుదలవుతాయి అన్నమాట. నాకు చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, మీరు టీఎస్బిఎస్సి యాప్లోకి వెళ్తే చాలామంది హాల్ టికెట్లు డౌన్లోడ్ అవుతున్నాయని చెప్తున్నారు కదా, అది ఎంతవరకు నిజం అంటే ఆ టీఎస్బిఎస్ యాప్లో అనేది నిజం లేదండి. ఎందుకంటే మీకు హాల్ టికెట్లు టీఎస్బిఎస్సి అంటే తెలంగాణ ఇంటర్ బోర్డు వాళ్ళు మీకు హాల్ టికెట్లు రిలీజ్ చేస్తేనే టీఎస్బీఏ వెబ్సైట్లో మీకు అనేది అంటే యాప్లో అనేది రావటం జరుగుతుంది. వాళ్ళు ఇంతవరకు హాల్ టికెట్లు మనకు రిలీజ్ చేయలేదు కాబట్టి దాంట్లో కూడా రాదని నేను చెప్తున్నాను అనమాట. నేను కూడా ట్రై చేశాను, దాంట్లో కూడా రావడం లేదు. కాబట్టి రేపు మాత్రం మీకు ఇంటర్ హాల్ టికెట్లు అనేటివి రావటం అనేది జరుగుతుంది. ఎవరిదైనా ఫస్ట్గా వీడియో చేయాలంటే మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ లేదా మీ పేరును కింద కామెంట్ సెక్షన్లో చేయండి. నేను హాల్ టికెట్లు రాగానే మీ పైన వీడియో చేసే ప్రయత్నం అనేది చేస్తానన్నమాట. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విజయ్ కుమార్ టెక్ జోన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.